హరోం హర వేలనకే మురుగనకే కందనకే హరోం హర. సుబ్రహ్మణ్యం స్వామి భగవానికి హరోం హర హరోం హర హరోం హర వేలనకే హరో.
సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మరి వివిధ గ్రామాలు, వివిధ ప్రదేశాలు, వివిధ మండలాలకు వెళ్ళి ఈరోజు మాతా స్వాములు తొంభై ఐదు శాతం మంది అమ్మవార్లు వచ్చారు. మరి వారికి ఆ షష్ఠి శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఏంటంటే మరి అమ్మవారి సృష్టి స్థితికారిణి జగజ్జనని అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ, మనకు జన్మనిచ్చిన తల్లి కావచ్చు, మరి అడెల్లి పోచమ్మ కావచ్చు, బాసర సరస్వతి తల్లి కావచ్చు. మరి అటువంటి అమ్మవారి దినం అంటే బోనాల పండుగ ప్రతి వాడకట్లో, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో మరి బోనాల జాతర అనేది ప్రారంభమైంది. కాబట్టి ఈ బోనాల జాతర సందర్భమున మరి వచ్చినటువంటి భక్తులందరికీ మరి చాలామంది వివిధ కోరికలపైన మరి కొంతమందికి పెళ్ళిళ్ళు కాలేదు, కొంతమందికి సంతానం కాలేదు, కొంతమందికి యువతి యువకులకు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మరి నిరుద్యోగంతో ఉద్యోగం కోసం మరి ప్రాధేయపడుతూ చాలామంది వచ్చారు.
మరి కొద్దిసేపట్లో అన్న వితరణ సేవా కార్యక్రమాలు
కాబట్టి మరి అందరికీ ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరోగ్య ప్రదాత, మరి సంతాన ప్రదాత, మరి కళ్యాణ ప్రదాత, మరి ఆయనకు ఇప్పుడు మనం మంగళారతి పాటలు కూడా ఆయన గురువు, ఆయన గురువులకే గురువు, అంటే గురువుకే గురువు, చాలా పెద్ద దేవుడు.
ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా సేవ చేసుకునే వారు ముందరికి రాగలరు. భక్తులు అక్కడ అన్న వితరణ సేవ దగ్గర సేవ చేసుకునేవారు కొద్దిగా ముందరికి రావాలని కోరుకుంటున్నాము.
కాబట్టి మరి ఇక్కడ మరి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయం, ఒక సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలే ఉంటాయి.
అలాగే ప్రతి ఒక్కరు కూడా
కానీ ఇక్కడ ఏంటంటే వల్లి దేవసేన ఇద్దరు భార్యలతో కూడుకున్నటువంటి ఆలయం తమిళనాడులో ఉన్నటువంటి పళనిమలలో ఉంది.
క్యూ లైన్ పాటిస్తూ అన్నప్రసాదాన్ని స్వీకరించగలరు. అలాగే ఇక్కడ బండ్లు పెట్టిన వాళ్ళు తీసేయాలి స్వామి.
మీరు ఎక్కడన్నా అటు అరుణాచలం పోయినప్పుడు కానీ తిరుపతి పోయినప్పుడు అటు పోయినప్పుడు మీకు ఏర్పడుతుంది.
ఆడ నాలుగు బండ్లు నీళ్ళ ట్యాంక్ దగ్గర పెట్టిండ్రు. ఆ బండ్లు తీసేసి పక్క పెట్టుంది.
పళనిమలలో ఉంది ఇద్దరు భార్యలతోటి.
ఇప్పుడు చేతులు కడుక్కునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అటువంటి క్షేత్రము మరి ఒక నిర్మల్ ప్రాంతంలో మరి గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖర్ శర్మ గారి స్వహస్తాలతోటి వారి ప్రతిష్టాపన చేసి పదిహేను నెలలు అవుతుంది.
అన్యథగా ఎవరు భావించకుండా మీ బైకులను పక్కకు పెట్టేయండి స్వామి. అక్కడ
పట్టుమని పది మంది కూడా ఫస్ట్లో రాకపోతుండ్రి, ఇప్పుడు వందల మంది వేల మంది వస్తున్నారంటే ఇదంతా మీ యొక్క మహిమ అమ్మవారు.
బైకులు ఇక్కడ నీళ్ళ ట్యాంక్ దగ్గర ఉన్నాయి.
ఎందుకంటే చాలామంది మహిళలు ప్రతి వారము మరి ప్రతి వారం ఎక్కువ మంది వస్తున్నారు.
ఆ బండ్లను తీసి కొద్దిగా పక్కకు పెట్టుకోండి.
కాబట్టి వచ్చినటువంటి భక్తులందరికీ ఆ కరుణామయుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి దండి ఆశీస్సులు మీ అందరికీ మీ కుటుంబాలకు ఉండాలని చెప్పి మరోసారి అమ్మవారి మరి బోనాల పండగ శుభాశీస్సులు.
ఎందుకంటే ఇప్పుడు అన్నయ్య ప్రసాద కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది అక్కడ.
అమ్మవారి దయ వల్ల మరి పాడి పంటలు పంట మరి వర్షాలు సమృద్ధిగా కురిసి మంచి పంటలు పండాలా, మనమంతా సమృద్ధిగా మరి మం మంచిగా ఉండాలని చెప్పి.
మరి పదకొండు వారాలు ఎవరైతే ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నారో వచ్చే మళ్ళీ షష్ఠి నాటికి మీకున్నటువంటి కోరికలు నైంటీ నైన్ పర్సెంట్ మరి సమకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ, ఒక్క విషయం ఏంటంటే ఈ ఆలయం ఒకవేళ ప్రతిష్టాపన చేసినటువంటి మహానుభావుడు వస్తున్నాడు. రెండు వందల డెబ్బై ఐదు గుడులు ఈ జిల్లాలో కాకుండా ఓ ఐదారు జిల్లాల్లో హైదరాబాద్ కానీ, కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, నిజామాబాద్ కానీ, ప్రతి ఏడాది ఆదిలాబాద్ కూడా ఆయన చేతుల మీదుగా రెండు వందల డెబ్బై ఐదు గుడులు ప్రతిష్టాపన అయ్యాయి. కానీ వయసులో చిన్నవాడైనప్పుడు కూడా చాలా శక్తివంతుడు. మరి మనకు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆయన దానికి వెళ్తే కూడా ఫలానా మనకి ఏ సమస్య వచ్చినా కూడా ఆయన గుర్తెరిగి ఈ పూజ చేస్తే మీకు కష్టాలు పోతాయి, ఈ గుర్తు మన ఈ కష్టాలు పోవాలంటే ఫలానా పూజ చేయాలని చెప్పి చెప్పేటువంటి మహానుభావుడు. మరి వారు.